Friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరు ఈ సీరియల్లో రిషి వసుధర క్యారెక్టర్లు చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి వసుధర జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. వీరిద్దరి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉంటారు. రిషి వసుధర సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలోనూ అండ్ అలాగే కొన్ని ఈవెంట్లలో పాల్గొంటూ సందడి చేస్తున్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara త్వరలో నెల్లూరు రాబోతున్నారని వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా రిషి వసుధరను కలుసుకోవడానికి చాలా ఆతృతగా ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara shooting location latest ఫొటోస్తో పాటుగా రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.